మంత్రాలయం నియోజకవర్గంలోని టి.డి.పి. పార్టీలో విభేదాలు మొదలయ్యాయి. మిడ్ డే మీల్స్ ఏజెన్సీ నియామకం కోసం మాధవరం రాఘవేంద్రరెడ్డి వర్గం, పాలకుర్తి తిక్కారెడ్డి వర్గం పోరు మొదలైంది. పార్టీ స్థాపించిన తరువాత ప్రతిపక్ష పోరు తప్ప వర్గ పోరు లేదు. అటువంటిది గత ఎన్నికల పోరులో మంత్రాలయం నియోజకవర్గం ఎమ్మెల్యే మాధవరం రాఘవేంద్రరెడ్డి అభ్యర్థిగా ప్రకటించినప్పటి నుండి వర్గ విభేదాలు వచ్చాయని పార్టీ కార్యకర్తలు వాపోతున్నారు.
సంబంధించి ఇక్కడ మంత్రాలయంలో 2 పెండింగ్ ఉన్నాయి. ఆ పెండింగ్ విషయం గురించి నేను హెడ్ మాస్టర్తో డిస్కస్ చేయడానికి వెళ్ళాను. వెళ్ళినప్పుడు ఇక్కడ 2 వర్గాలు ఏర్పడ్డాయి. ఒకటి మాధవ రామిరెడ్డి వర్గం అని, ఇంకొకటి తిక్కారెడ్డి గారి వర్గం అని. ఇక్కడ సమస్య ఉంది కాబట్టి ప్రస్తుతానికి దాన్ని ఒక 2 డేస్ పెండింగ్ పెట్టండి, పెండింగ్ పెట్టిన తర్వాత మాట్లాడుకొని పరిష్కరించుకుంటాము అని చెప్పాము. మేము అక్కడ పాతూరులో వెళ్ళిన తర్వాత అక్కడ నుంచి అక్కడికి మళ్ళీ హై స్కూల్ దగ్గరికి వెళ్ళి ప్రిన్సిపల్తో మాట్లాడి బయటకు వచ్చే సమయంలో మాధవ రాఘవేంద్ర రెడ్డి వాళ్ళ తమ్ముడైన రామకృష్ణారెడ్డి కారు అడ్డం పెట్టి వచ్చి మేము ఇన్ఛార్జ్ తమ్ముడు, మేము ఇన్ఛార్జ్ మేమే అని మీరెవరు మాట్లాడడానికి కాపోరా, మీకేం సంబంధము, ఇక్కడికి రాకూడదు మీరు అని చెప్పి నానా దుర్భాషలు ఆడుతూ ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతూ ఒక్కసారి మూకుముడిగా 40-50 మంది వచ్చి నాపై దాడి చేయడం జరిగింది. కనీసం మేము ఏం చెప్తున్నా వినుకోకుండా వీళ్ళు దౌర్జన్యంగా మంత్రాలయంలో గొడవలు సృష్టించి ఇక్కడ మొత్తం వాతావరణం అంతా అల్లకల్లోలంగా తయారు చేయాలని చూస్తున్నారు. ప్రతి ఒక్కరిని భయపెట్టి వాళ్ళు తప్ప ఇక్కడ ఎవరు ఉండకూడదు అనే విధంగా ఇక్కడ పరిస్థితి ఆ రకంగా క్రియేట్ చేశారు. మేము గత 10 సంవత్సరాల నుంచి టీడీపీలోనే ఉంటూ వస్తున్నాం. వీళ్ళు రీసెంట్గా వచ్చిన టీడీపీ వాళ్ళకు ఏదైతే మిడ్ డే మీల్స్ టీడీపీ వాళ్ళకి ఇవ్వాలని మేము చెప్పాం, కానీ టీడీపీ వాళ్ళు ఇవ్వకుండా ఎవరో వైసీపీ వాళ్ళకి ఇస్తూ పార్టీకి సంబంధం లేని వంటి వాళ్ళకి వ్యక్తులకు వీళ్ళు ఇస్తున్నారు. ఇది చేయడం కరెక్ట్ కాదు అన్నందుకు వీళ్ళు దాడి చేస్తున్నారు. ఇది ఈ రకమైన దాడి చేయడం కరెక్ట్ కాదు. దీనిపైన ఖచ్చితంగా పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చినాము. పార్టీ దృష్టికి కూడా తీసుకెళ్లి ఖచ్చితంగా రామకృష్ణారెడ్డిపై చర్యలు తీసుకోవాలి. వీళ్ళు ఈ పరిస్థితి ఇప్పుడు ఇలాగుంటే రేపు పొద్దున వీళ్ళకి ఇన్ఛార్జ్ వచ్చిన తర్వాత మంత్రాలయం మొత్తం సర్వనాశనం చేస్తారు ఖచ్చితంగా తప్ప వీళ్ళు ఎవరిని కూడా ప్రజలు మంచి చెడు ఆలోచించే రకం కాదు. ఒక అడ్వకేట్గా నేనే చెప్తాను, మీరు కూర్చొని మాట్లాడుకోండి అంటే కూడా అసలు వినుకోకుండా దాడి చేయడానికి వస్తున్నారు. మంత్రాలయంలో ఈ వాతావరణం ఎప్పుడు కూడా జరగలేదు ఇటువంటి పరిస్థితి. దౌర్జన్యం అనేది కరెక్ట్ పద్ధతి కాదు. వీళ్ళపైన చర్యలు తీసుకోవాలని ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు దృష్టికి తీసుకెళ్తాం. ఖచ్చితంగా వీళ్ళపైన చర్యలు తీసుకోవాలని చంద్రబాబు నాయుడు గారిని కోరుతాం. Thank you.